ఎంతసేపు చేశారు ఇంటర్వ్యూ?
More than 1 hour. నేను అన్నీ రాసుకెళ్ళాను కదండి. ఆయన పార్టీ గురించి తెలియాలి కదా ప్రజలకి.
అవును.
నేను అడిగాను, రికార్డియన్ థియరీయా, మార్క్స్ థియరీయా, సోషలిస్ట్ థియరీయా, కమ్యూనిస్ట్ థియరీయా, కాంగ్రెసా, ఏంటండి మీ థియరీ అని అడిగితే వాళ్ళు ఎవరో కాదండి, పొట్టకన్నం పెట్టి థియరీ మాది అన్నారు.
<laughs> ఓకే.
అదేంటంటే అంతే తప్ప ఏ థియరీ నాకు అక్కర్లేదు. నాకు నా థియరీ నాదే, రామారావు థియరీ రామారావుదే అన్న. ఈ మార్క్స్, ఏంగిల్స్ ఇవన్నీ ఎగిరిపోయినాయండి.
ఆహా!
రికార్డియన్ థియరీ అంటే మార్క్స్ గురువు ఆయన, కార్ల్ మార్క్స్ క్యాపిటల్ రాసిన బుక్కి.
అదే. అవును.
ఏం కాదు నా సొంత థియరీ, రాముడు వాళ్ళ థియరీ అన్నాడు ఆయన.
<laughs>
అందరినీ సమానంగా చూడటం, శ్రీరామచంద్రపుడు పరిపాలన తీసుకురావటం, ఇదే నా ఫిలాసఫీ అన్నాడు.
మీరేం క్వెషన్‌లు అడిగారు? ఆయన ఏం చెప్పారు? గుర్తున్నాయా మీకు?
అన్నీ ఉన్నాయండి, అద్భుతం. ఇదే ఏదైతే మనకి సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు, వాళ్ళకి రెండు పూట్ల ఇది భోజనం పెట్టాలి, ప్రతి వాడికి ఒక ఇంటి సదుపాయం కలగజేయాలి, అన్నీ రకరకాలుగా చాలా మంచి అడ్వాన్స్ చెప్పారండి.
ప్రజలే దేవుళ్ళు.
ఎవరైనా వింటే కమ్యూనిస్ట్ థియరీ అనుకుంటారు. పూర్వం వెనుక కొన్ని వాసనలు ఉన్నాయి కాబట్టి అందులో కొన్ని ప్రవేశించి ఉండొచ్చు.
అదే.
అయితే ఆయన సొంత థియరీ అని ఆయన సొంతంగా ఓన్గా డెవలప్ చేసి, ప్రజల యొక్క కష్టాలు చూసి డెవలప్ చేసి, ఇప్పుడు పట్వారీ ఇది వ్యవస్థ, పటేల్ పట్వారీది ఎన్ని సంవత్సరాల నుంచి ఎవరైనా తీయగలిగారండి?
అవును.
కాంగ్రెస్ వాళ్ళు ముట్టుకోగలిగారా? ఎందుకంటే ఆ పట్వారీలు ఆ పటేళ్ళే కదా ఇక్కడ రాజ్యం వేలింది.
అవును.
ఏమంటే అదే దొరలు, ఆ గడీలు అవన్నీ ఉండేవి కాబట్టి వీటన్నిటికీ కొత్త సమాజాన్ని సృష్టించడం కోసం.
చాలా విప్లవాత్మక నిర్ణయం అది. అవును.
ఏమంటే కేసీఆర్ గారు కూడా వచ్చారు ఓ రోజుని, పంచి కట్టుకుని వచ్చాడు ఆయన. అప్పుడు యూత్ కాంగ్రెస్ సిద్దిపేట నుంచి అండి, అప్పుడు పంచి కట్టుకునేవాడు ఆయన.
అవును.
అది ఆయనకి ఒక సిద్దిపేటకు ఒక మినిస్టర్ చేశాడు కాంగ్రెస్లో, హెల్త్ మినిస్టర్ చేశాడండి. ఆయన శిష్యుడు ఈయన అసలు. ఇలాగా ఆయనకి రామారావు అభిమాని, ఆయన తారక రామారావు అందుకే పెట్టుకున్న ఆయన చెప్పాడు స్వయంగానే, తారక రామారావు అని పెట్టి పేర్కొంది.
అవును. అదే. అవును.
రామారావు కూడా ఇష్టమే. ఇలాగా ఏమండి అంటే ఆ విధమైనటువంటి సిద్ధాంతం చెప్పుకొచ్చారు ఆయన. మళ్ళీ ఫస్ట్ అంతకుముందు ఒకసారి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎక్కడో ఒకసారి మరి బయట ప్రెస్ కాన్ఫరెన్స్లోనూ సుబ్రహ్మణ్యం గారు అని ఒక ఆయన రెగ్యులర్ రిపోర్టర్ ఉండేవారు.
హుహు.
ఆయనది నాది కలిపేశారు. ఆయన పార్టీ నాదేమో బ్యానర్ స్టోరీ, సండే సప్లిమెంట్ వేసేవాడు.
ఓకే.
ఎలాగ నా పార్టీ బాక్స్ ఆఫీస్ హిట్ అని పార్టీకి కూడా సినిమా పేరు పెట్టాం. అది ఫస్ట్ మహానాడు ఏప్రిల్ 10th ఎక్కడ జరిగింది?
ఆ! ఇక్కడ జరిగింది కదా!
నిజాం కాలేజ్ గ్రౌండ్స్.
అవును. నిజాం కాలేజ్ గ్రౌండ్స్‌లో.
మా పేపరు 10,000 కాపీలు వేసామండి, 10,000 కాపీలు అమ్ముడైపోయాయి.
ఇప్పుడు సీఎం అయిపోయారు కదా ఆయన.
అందులో ఆ సభకు వచ్చిన వాళ్ళు 160 మంది పంచికట్టులండి. పాలమూరు, ఈ కరీంనగర్ నుంచి వచ్చిన వాళ్ళంతా ఆ రోజుల్లో పంచులతో ఉండేవారు రైతులంతా.
అదే.
రైతు ఉద్యమం కింద వచ్చింది అదంతా, మహోద్యమం కింద మారిందండి అది.
అవును.
అంత జనం అండి.
అవును.
ఏమండి అటువంటి వాళ్ళు ఇప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, మాగంటి గోపీనాథ్ కానీ, వీళ్ళంతా ఆయన శిష్యులండి. తలసాని శ్రీనివాస్ యాదవ్ అండి మహానాడుకు దానికి ఆయన మొత్తం ఓ 10-20 ట్రాక్టర్లు పెట్టేసి ఆయన కూరగాయల వ్యాపారం, ఉల్లిపాయల వ్యాపారం హోల్సేల్ చేసేవారు ఆయన.
అవును.
నాకు పరిచయం అయింది, చూస్తే చాలా అద్భుతంగా ఉంది ఈ డెకరేషన్ అంతా. ఏం పేరండి మీ పేరు? నా శ్రీనివాస్ యాదవ్ అండి. ఆలుగడ్డ శ్రీనివాస్ యాదవ్ అంటారు, కానీ నా పేరు శ్రీనివాస్ యాదవ్ అన్నాడు ఆయన.
<laughs> ఓకే.
తలసాని వెరీ వెరీ యాక్టివ్ అండి, వెరీ డైనమిక్. వీళ్ళందరూ కూడా నేను చెప్పిన వాళ్ళందరూ కూడా మీసాలు ఆయన తీగల కృష్ణారెడ్డి గారు, మేము బొబ్బులు పులి అనేవాళ్ళు ఆయన్ని.
రెడ్డి గారు. హుహు.
ఇలాగ ఎంతో యంగ్ జనరేషన్ అంతా వచ్చారండి.
హ్మ్.
వీళ్ళందరికీ లీడర్స్ ఎవరు? మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, చంద్రబాబు నాయుడు గారు. మా ఫ్యామిలీని దగ్గర రానివ్వలేదు రామారావు గారు, పిల్లలు ఎవరిని కూడా రాని.
అవును.
తర్వాత సెకండ్ ఫేజ్లో మన హరికృష్ణ వచ్చారు తప్ప ముందు ఎవరిని కూడా.
హ్మ్. అంటే దానికి కారణం ఏమైనా ఉందా అసలు? పిల్లల్ని రానివ్వకపోవడానికి ప్రధాన కారణం?
ఆయనకి ఆయన అభిప్రాయాలు వ్యతిరేకించిన వాళ్ళు ఇంట్లో ఎవరు లేరండి.
హుహు.
రాకూడదు అన్నారు, మీరు ఎవరు వద్దు, మీరు వస్తే చాలా సమస్యలు వస్తాయి, విమర్శలు వస్తాయి, వీటిలన్నింటికి రామారావు అతీతమని ప్రజలు నిరూపించుకోవాలి. నేను కాంగ్రెస్ని మనం అదే తిడుతున్నాం, వాళ్ళు వంశపారంపర్యం అనేటువంటి పరిపాలన పెట్టారని. ముఖ్యమంత్రి గారి కొడుకు మళ్ళీ ముఖ్యమంత్రి అవటం, ముఖ్యమంత్రి గారి కొడుకు మళ్ళీ ఏపీ పిసిసి ప్రెసిడెంట్ అవటం, ప్రధానమంత్రి గారి కొడుకు మళ్ళీ ప్రధానమంత్రి అవటం, ఒక వారసత్వ రాజకీయం వచ్చింది, దాని నుంచి మనం బ్రేక్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో చిన్నవాడిని పైకి తీసుకోవాలి అనే ఒక ఫిలాసఫీతో వెళ్ళినటువంటి వ్యక్తి అంటే అంచేతనే సక్సెస్ అయ్యారు.
ఓకే. హ్మ్. అదే. హుహు.
అంత చిన్నవాళ్ళే కదా సార్. మీకు ఇంకో విషయం చెప్పరండి, 100కి 75 మంది 80 మంది అంత లెస్ దెన్ 30 years అండి పార్టీలో ఆ రోజున ఎమ్మెల్యేలు అంతా.
అవును. హ్మ్. అవును.
నాకు రామారావు బీఫామ్ ఇస్తాను, మీరు కూడా పోటీ చేయాలి సీతారామరాజు గారు అన్నారు.
అన్నారా?
నాకు అప్పటికే కొంచెం నేను ఏంటంటే లెఫ్ట్ వ్యూస్ నుంచి పెరిగినవాడు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో నాకు పీడిఎస్ తోటి సంబంధాలు ఏర్పడినాయి ఆ రోజులు, కొత్తగా పెట్టారు అది.
హ్మ్.
జంపాల చంద్రశేఖర ప్రసాద్ ఆయన తర్వాత ఎన్కౌంటర్లో కాల్చేశారు.
హ్మ్.
వీళ్ళంతా ఫ్రెండ్స్, మా కోదండరామ్ గారు వీళ్ళందరూ ఉన్నారు కదండి, లలిత వాళ్ళందరూ ఉండే వాళ్ళందరూ ఏంటంటే కొంచెం దాని ప్రదీప్ బూరుగుల రామకృష్ణారావు గారు మనవడు, నాకు వాళ్ళతో సాంగత్యం వల్ల కొంచెం పీడిఎస్లో తిరిగేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంచేతనే ఈ డెమోక్రటిక్ ఫిలాసఫీ వీళ్ళంతా మళ్ళీ వన్స్ ఇదే అనేటువంటి దాని మీద కొంచెం ఏవో డిఫరెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఆ ఫిలాసఫీ కొంత నమ్మాం కాబట్టి, వయసులో ఉన్నాం కాబట్టి మేము జారలేదండి.
ఓకే.
లేదు మీరు పోటీ చేయాలన్నారు. ఈ చాలా మంది తెలియదండి, మీ ఇద్దరమే.
అదే. హుహు.
ఎప్పుడైనా ఏదైనా తెల్లవారట్లు కావాల్సి ల్యాండ్ లైన్లో ఫోన్ చేసేసారు. నాకు ఫోన్ కూడా అంత ముందు లేకపోతే మన వాళ్ళు ఎక్కడ పెడితే బిఎస్ఎన్లో శివశంకర్ గారు మినిస్టర్, తెలుగుదేశం రాకముందండి, ఆయన ఇచ్చాడు పాపం.
హ్మ్.
ఓ ఫోన్ ఇవ్వటానికి కూడా సెంట్రల్ మినిస్టర్కి ఓ గ్యాస్ లేకపోతే మరి ఆయన ఇచ్చారు నాకు గ్యాస్ అండి.
అవును. గ్యాస్ గాని, ఫోన్ కనెక్షన్ గాని. అదే.
ఇన్ని లెటర్లు ఇచ్చేసారు, తమ్ముడు ఉండేవారు అనమాట, ఇన్ని లెటర్లు ఇచ్చేసారు.
హుహు.
ఏమండి నేను ఆ కాలేజీ చదివాడు కదా, అంత లా ఫ్రెండ్స్ ఉండేవారు, వెళ్ళేవాడు. అది ఇలాగండి ఆ విధంగా రామారావు.
హ్మ్. మరెందుకు?